హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనం వచ్చేసి ఆది జాకెట్తో మనం బ్లౌజ్ కట్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. ఎలా కట్ చేస్తున్నానో చూడండి. ఇది వచ్చి మనము కింద ఒక హాఫ్ ఇంచ్ తీసుకుందాము. మనకి కరెక్ట్గా ఉండటం కోసం ఇలా సమానంగా కట్ చేసేసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనకు పొడవు ఎంత ఉందో చూసుకుందాము. ఓకేనా అండి. ఇప్పుడు నడుములు చూద్దాము. మనకి ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనము లైన్ కొట్టుకుందాము. కింద పైన ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి ఇది వచ్చేసి ముప్పై రెండు ఇంచులలో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు, ఒక వన్ ఇంచు మనకి డాట్ కోసము టూ ఇంచెస్ ఖర్చు అనమాట. మనము ఇప్పుడు షోల్డర్ నెక్ షోల్డర్ వచ్చేసి ఆరున్నర ఇంచులు తీసుకుంటున్నాము. ఓకేనండి. నెక్ వచ్చేసి మూడున్నర ఇంచులు అనమాట. ఇప్పుడు మనం నెక్ పొడవు ఎంత ఉందో చూసి మనం ఇక్కడ కూడా మూడున్నర ఇంచులు తీసుకుంటున్నామండి. ఇక్కడ నెక్ వెడల్పు కూడా మనము ఇదే మూడున్నర ఇంచులు ఇక్కడ తీసేసుకుందాం. ఇప్పుడు ఒక లైన్ కొట్టేసుకోండి. ఇప్పుడు మనకు మిడిల్లో ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ అనమాట. ఇప్పుడు మనము మిడిల్లో నెక్ని డ్రా చేసుకున్నాము. నేనైతే ఇలా పెట్టేసుకొని డ్రా చేసుకుంటున్నానండి. చూడండి, మనకి ఇది మూడున్నర అంటే మనకి బ్రాడ్గా వస్తుంది అనమాట, ఎక్కువ వెడల్పు వస్తుంది. మనకి మిడిల్లో నెక్ వచ్చేసి మనకి ఐదు ఇంచులు వచ్చిందనమాట. అయితే మనకి ఐదు ఇంచుల్లో సగం రెండున్నర ఇంచులు కదా. ఈ రెండున్నర ఇంచులకి మనం ఇలా నెక్ డ్రా చేసుకుందాము. చూద్దాం ఎలా వస్తుందో. ఎందుకంటే అది ఎక్కువైపోయింది కదా, అందుకని, అంటే పెద్దదిగా వద్దన్నారు వద్దన్నారు అందుకని. ఇప్పుడు మనము చంక డౌన్ వచ్చేసి నేను ఆరున్నర ఇంచులు తీసుకుంటున్నానండి. ఇదే ఆరున్నర ఇంచులని కూడా ఇక్కడ మార్క్ పెట్టుకొని మనం ఒక లైన్ కొట్టేసుకొని ఇప్పుడు ఈ రెండు రెండింటిని ఇలా కలిపేద్దాము. ఇప్పుడు మనకి మిడిల్లో వచ్చేసి వన్ ఇంచ్ తీసుకుంటున్నాను అనమాట నేను. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు వస్తుందండి, అంటే ముప్పై ఆరు ఇంచులు అనమాట చెస్ట్ లూజు.
ఇప్పుడు మనకు అంతా వచ్చేసింది కదా. చంక డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు, ఎక్కువ షోల్డర్ కలిపి ఆరున్నర ఇంచులు, మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు. ఓకేనా అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ముప్పై ఆరు ఇంచులు అనమాట. ఇక్కడ చూడండి, నేను ఒక పావించ ఇలా క్రాస్ తీస్తున్నాను. అంటే బోట్ నెక్ బ్లౌజులకి ఇలా తీయండి, మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. మనం అసలు అయితే నెక్ డీప్ నెక్ అయినప్పుడు నెక్కెళ్ళు తీసుకుంటాం కదా ఒక పావించ. అయితే బోట్ నెక్ బ్లౌజులకి ఏంటంటే ఇలా తీస్తామన్నమాట. ఓకేనండి. ఇప్పుడు కట్ చేసుకుందాము. టక్స్ పెట్టుకోండి, గుర్తుండిపోతుంది. ఇప్పుడు మనం నెక్ చూడండి, మనకి నెక్ ఎక్కువ వెడల్పు కావాలనుకుంటే ఇలా కట్ చేసుకోవచ్చు, లేదు అంత వెడల్పు వద్దనుకుంటే మీరు ఇంకొక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం మిడిల్లో నెక్ కట్ చేద్దాము. ఇప్పుడు ఈ మిడిల్లో నెక్ వచ్చేసి అంటే చిన్నదిగా పెట్టమన్నారు కదా, అందుకని చెప్పేసానని నేను చిన్నదే కట్ చేస్తున్నానండి. రౌండ్ వస్తుందన్నమాట, ఇలా వస్తుంది, మిడిల్లో ఇలా వస్తుంది అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు కూడా కట్ చేసామండి. ఇదే బ్లౌజు ఇదే కలర్ కాకపోతే అది సైజ్ వేరే అనమాట, థర్టీ సైజు, ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ అనమాట. ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా రెండు మడతలకు ఉంది కదా, నాలుగు మడతలకు ఫోల్డ్ చేద్దాము. నాలుగు మడతలకు ఫోల్డ్ చేసి మనం హ్యాండ్స్ వచ్చేసి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అనమాట. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ గీసుకుందాము ఖర్చు కోసము. మనకి ఇది ఏదైతే ఉందో వేస్ట్ క్లాత్ ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు మనము హ్యాండ్ పొడవు చూసుకుందాము. హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారండి, వన్ ఇంచ్ పొడవు పెట్టమన్నారనమాట. అందుకని చెప్పేసి నేను ఒక వన్ ఇంచ్ పొడవు పెడుతున్నాను నేను. ఖర్చుతో కలిపి మనం హ్యాండ్ పొడవు తీసుకోవాలన్నమాట. ఓకేనా. ఇప్పుడు మనకి హ్యాండ్ పొడవు చూడండి ఎంత వచ్చిందో, మనకి ఎనిమిది ఇంచులు వచ్చిందనమాట హ్యాండ్ పొడవు. ఇప్పుడు ఖర్చు కొట్టేసుకున్నాం అనమాట ఒక లైన్. ఇప్పుడు చంకడౌన్ వచ్చేసి మనం మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాము.
వీడియో ఎక్కడ కూడా మీరు మిస్ అవ్వద్దండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టేసుకొని మనకి చంక లూజ్ వచ్చేసి మనకి ఎనిమిది ఇంచులు వస్తుందండి. ఇప్పుడు మనం బుట్ట కోసం మూడు ఇంచులు పెట్టుకుంటున్నాం అనమాట ఎగస్ట్రా. ఇప్పుడు ఇదే మూడు ఇంచులకి మనం ఇలా గీసేసుకొని ఒక లైన్ కొట్టేసుకొని ఇప్పుడు మామూలు హ్యాండ్కి మనం ఎలా కలిపేసుకుంటాం ఇలా కలుపుకుంటాం కదా, బుట్ట హ్యాండ్కి చూడండి ఏం లేదండి, ఇలా గీసేసుకుంటే సరిపోతుంది. దానికేమి మీరేమి ఇబ్బంది పడద్దు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా గీసేసుకుంటే చాలు, కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, కింద మనకు డౌన్ వచ్చి వీ షేప్లో మనకు రావాలి కదా, నేను మూడు ఇంచులు తీసుకుంటున్నాను అనమాట ఖర్చుతో కలిపి. ఓకేనండి. ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసరికి మనం రెండు ఇంచులు తీసుకుంటాం కదా, కానీ ఇప్పుడు మనకి ఇది పొడవు తక్కువ కాబట్టి మూడు ఇంచులు తీసుకుందాము, ఎందుకంటే హ్యాండ్ పొడవు తక్కువ కదా, అందుకని మూడు ఇంచులు తీసుకుందాము. ఇప్పుడు ఇక్కడ మన నుంచి మనము వి షేప్లోకి ఇలా ఒక లైన్ కొట్టేసుకుందాము. కరెక్ట్గా సరిపోతుందండి, ఎందుకంటే రెండు ఇంచులే తీసుకుంటే వెడల్పు ఎక్కువ అవుతుంది, ఎందుకంటే పొడవు తగ్గుతుంది కదా, అందుకని నేను ఇలా కట్ చేశాను అనమాట. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి, చూడండి. కావాలంటే ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు బుట్ట. ఓకేనండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. కరెక్ట్గా వీ షేప్ రావాలన్నమాట. ఇలా వీ షేప్ వచ్చినప్పుడు మనకి కరెక్ట్గా కట్ చేసుకున్న క్లాత్ కూడా మనకు సెట్ అయ్యేటట్టు ఉండాలన్నమాట. ఓకేనండి. ఖర్చు కోసం ఉంచుకొని మిగతాది మనం టక్స్ పెట్టుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఈ మిడిల్లోది కట్ చేసుకున్నటువంటిది మనం మనం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎగస్ట్రా ఉండేటట్టు పెట్టుకొని చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఖర్చులోకి పోతుంది కదా పావించ పావించ, అందుకని నా ఎగస్ట్రా పెట్టి చూసుకుంటే మనకి క్లాత్ అక్కడ తగ్గకుండా ఉంటుంది. అయితే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత అప్పుడు మిగిలిన క్లాత్ మనం అడ్జస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఓకేనండి. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా గీసుకుంటున్నాం అనే దానికి బ్యాక్ పార్ట్ని ఆధారం చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇలా మనం డ్రా చేసుకొని అదే ఇక్కడ మనం లోతు వచ్చేసి మనం ఎంత తీసుకుంటామో, మామూలుగా అయితే హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, ముప్పావు ఇంచు తీసుకోండి. ఓకేనా అండి? ముప్పావు ఇంచు తీసుకుంటే మనకి కరెక్ట్గా ఉన్న నెక్ కూడా చూడండి. నెక్ మనకి వాళ్ళు డీప్ నెక్ ఇచ్చారనుకోండి, ఒక సిక్స్ ఇంచెస్ ఉందనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి, ఎందుకంటే మనకి వెడల్పు వస్తుంది కదా అందుకని, లేదంటే భుజాలు జారిపోతాయి అన్నమాట. ఇప్పుడు చెస్ట్ పొడవు మనం ఇంకా మొత్తం ఫ్రంట్ పార్ట్ ఎలా ఉంటే అలా గీసేసుకోవటమే అనమాట. ఓకేనా అండి? ఇంకా కట్ చేసుకోవటమే అనమాట, ఈజీ అనమాట, ఏముంది లేదండి. సింపుల్గా మనం కట్ చేసుకోవటమే. ఇంకా డాట్స్ అవన్నీ కూడా మనకి తెలిసిన విషయమే కదా. ఇక్కడ చంకలోతు ఒక్కటే మనం హాఫ్ ఇంచుకి ముప్పావు ఇంచు తీసుకోవాలన్నమాట. ఇలా వస్తుంది. టక్స్ పెట్టుకోండి, ప్రతి దానికి కూడా టక్స్ పెట్టుకుంటే మనకి గుర్తుండిపోతుంది అనమాట. ఇక్కడ డాట్స్ కూడా చూడండి, మనకు ఆది బ్లౌజ్ వాళ్ళు కరెక్ట్గా ఉంది అనుకుంటే మనం ఆది బ్లౌజ్ ప్రకారమే డాట్ని ఎలా గీసుకోవాలో చూడండి. ఇక్కడ మనం ఖర్చుకు లైన్ కొట్టేసుకుంటాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి చూసుకొని డాట్కి వాటికి ఎంత ఉందో చూసుకొని అక్కడ గుర్తు పెట్టుకోండి. ఇలా గుర్తు పెట్టేసుకుంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. మీకు ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ అనేది రాదు. డాట్ పొడవు, ఆ జాకెట్తో ఇవన్నీ అనమాట. ఓకేనా అండి? ఇలా పెట్టేసుకొని మీరు మిడిల్లోకి వచ్చేసరికి ఇది ఆరు ఇంచులు ఉంది, మూడు ఇంచులకు పెట్టుకోండి, వచ్చేసింది అనమాట. ఇంతే. టక్స్ పెట్టుకుంటే మీరు స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు హ్యాండ్స్కి మనము మిడిల్లో బుట్ట కోసము కట్ చేసాం కదా, ఇప్పుడు దాన్ని తీసుకొని అది ఎలా ఉందో సేమ్ అలానే పెట్టేసి మనకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు ఖర్చు చూసుకొని సేమ్ అలానే కట్ చేసేసుకోండి. కరెక్ట్గా దీనిలాగా కట్ అంటే ఇది వేసినా మనకి క్లాత్ తగ్గుతుంది అనమాట, ఎందుకంటే మనకి ఖర్చులోకి పోతుంది కాబట్టి. ఓకేనండి. అందుకని ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎగస్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మిడిల్లో మీకు తక్కువ ఉండదు, హ్యాండ్ అప్పుడు తక్కువ రాదనమాట, కరెక్ట్గా వస్తుంది. ఓకేనండి. ఇలా కట్ చేసుకున్నారంటే మీకు ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనండి.
ఇప్పుడు మనకి హ్యాండ్స్కి మిడిల్ ఎలా వస్తుందో చూడండి, ఇలా వస్తుంది అనమాట.